నానా, యేసయ్య నిజంగా అద్భుతాలు చేసేవాడా?
అవునన్నా, అద్భుతాలు చేశాడు. దేవుణ్ణి శక్తితో చేసేవాడు.
అయితే నాన్న, ఒకటి చెప్తావా?
చెప్తా. ఒక తండ్రికి చిన్న కూతురుండేది. ఆ తండ్రి పేరు యాయీరు. అమ్మాయి ఒక జబ్బుతో చచ్చిపోతుండే.
ఓ, నాలాగేనా?
అవును. అతను యేసయ్యను వెతికాడు. దయచేసి మా అమ్మాయిని కాపాడండి అని ప్రార్థించాడు. యేసయ్య వెంటనే వెళ్ళారు. కానీ రోడ్డులోకి చేరేలోపు ఎవరో వచ్చి చెప్పారు, మీ కూతురిక లేరు.
ఆహా, అంతలో ఏం జరిగిందబ్బా?
యేసయ్య అన్నాడు, భయపడవద్దు, నమ్ము, ఆమె బ్రతుకుతుంది. అతను ఇంట్లోకి వెళ్ళి చిన్న అమ్మాయిని చూశాడు. ఆమెకు చెయ్యి అందించి ఇలా అన్నాడు, పిల్లలే. వెంటనే అమ్మాయి లేచి నడిచింది.
అయ్యో నాన్న, అంటే నిజంగా చనిపోయిన అమ్మాయి బ్రతుకుందా?
అవును బంగారం, యేసయ్యకు మరణం కూడా ఏమీ చెయ్యలేదు. ఎందుకంటే ఆయన జీవం ఇచ్చేవాడు.
నాన్న, నాకు కూడా యేసయ్య నన్ను చూస్తున్నట్టు అనిపిస్తుంది.
అవును బంగారం, నిన్ను నన్ను మనందరినీ ఆయన ప్రేమతో చూస్తుంటాడు.